ఈ 4 అలవాట్ల వల్లే మీ స్పర్మ్ కౌంట్ అనేది తగ్గిపోతుంది. మగవారిలో ఫెర్టిలిటీ తగ్గడానికి కారణాలు ఇవే. మీకు పిల్లలు కావాలా? అయితే వెంటనే ఈ అలవాట్లు ఆపండి. మొదటిది హీట్ ఎక్స్పోజర్, అంటే ల్యాప్టాప్ని తొడల మీద, మోకాళ్ళ మీద పెట్టుకొని పనిచేయడం. స్పర్మ్ ఉత్పత్తికి అవసరమైన టెంపరేచరు 2 డిగ్రీ సెల్సియస్ కంటే తక్కువ ఉండాలి. ఎక్కువ వేడి వల్ల స్పర్మ్ సెల్స్ అనేవి నాశనమయ్యే అవకాశం ఉంది. దానివల్ల స్పర్మ్ కౌంట్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి ల్యాప్టాప్ని మోకాళ్ళ మీద లేదా తొడల మీద పెట్టుకొని పనిచేయబాకండి, టేబుల్ మీద పెట్టుకొని పనిచేయండి. రెండోది టైట్ అండర్వేర్. టైట్ అండర్వేర్స్ వేసుకోవడం వల్ల టెస్టికల్స్కి బ్లడ్ ఫ్లో అనేది తగ్గుతుంది. ఇలాగే ఎక్కువ రోజులు వేసుకోవడం వల్ల ఇన్ఫెర్టిలిటీ, హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి దారితీస్తుంది. మూడోది ఆల్కహాల్ మరియు స్మోకింగ్. ఆల్కహాల్, స్మోకింగ్ వల్ల స్పర్మ్ యొక్క షేపు, మూమెంటు, కౌంట్ అనేది తగ్గిపోతుంది. నాలుగోది హై స్ట్రెస్, అంటే ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవడం, వర్క్ ప్రెజర్ లేదా రిలేషన్షిప్ టెన్షన్స్. స్ట్రెస్ హార్మోన్ పెరిగితే టెస్టోస్టిరాన్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి. అదేవిధంగా జంక్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ అవాయిడ్ చేయాలి. దాంతోపాటు మొబైల్ రేడియేషన్, అంటే ఎక్కువ మొబైల్ వాడడాన్ని తగ్గించాలి. మీకు పిల్లలు కావాలంటే వెంటనే ఈ అలవాట్లు మానుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ప్రతి ఫ్రెండ్కి షేర్ చేయండి.